సూర్యాపేట జిల్లా Congress లో వర్గ విభేదాలు బయటపడ్డాయి. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే మందల సామేల్ వర్గీయుల మధ్య వివాదం చోటు చేసుకుంది. ఇక అర్వపల్లిలో జరిగినటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వాటర్ ఫిల్టర్ ప్రారంభోత్సవానికి ఎంపీ, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. అయితే ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయించారు. దీంతో ఎమ్మెల్యే మందుల సామేల్ తనకు తెలియకుండా ఎంపీ వద్దకు వెళ్లవద్దనన్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఒకరికొకరు దూషాడుకున్నారు. ఎంపీ, ఎమ్మెల్యే కలగజేసుకొని కార్యకర్తలకు నచ్చజెప్పడంతో గొడవ సద్దుమణిగింది.
రాష్ట్రంలోనే ఈ మొత్తం పార్లమెంట్ని అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించారు, అన్నను గెలిపించారు. ఇప్పుడు ఇక్కడ వచ్చిన సమస్య నేను చెప్తా, ఒకటే సమస్య. ఫస్ట్ మేమిద్దరం కలిసి పనిచేయాలనుకుంటున్నాం మీకోసం. రెండు, మీరు కూడా చిన్న చిన్న విషయాల్ని పెద్దగా చేసి భూతద్దంలో పెట్టి దాన్ని తప్పులు ఎత్తుకోవడానికి ప్రయత్నం బంద్ చేయండి. మనకు కావాల్సింది మన మండలం డెవలప్ కావాలి. మన మండలంలో ఏదైనా సమస్య ఉంటే మీరు అందరు కలిసి కూర్చొని చర్చ చేసుకుంటే సగం సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు ఎట్లా చెప్తే అట్లా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇక్కడ గ్రూపులు అయితే ఏమైందంటే చూస్తానికి బాగుండదు. ఇంత కష్టపడి ఇన్నేళ్ల తర్వాత మనం అధికారంలోకి వచ్చినాం Congress పార్టీ తెలంగాణలో. మొట్టమొదటిసారిగా తుంగతుర్తిలో 2009, 14, 18, 23లో మనం మొట్టమొదటిసారిగా తుంగతుర్తిలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిండు మందుల శామ్యూల్ అన్న. నేను కూడా ఈ నియోజకవర్గానికి శాలిగౌరానికి సంబంధించిన నన్ను మీరు ఎంపీగా చేసుకోండి.
మా పార్లమెంటు సభ్యులు, మన పార్లమెంటు సభ్యులు శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవ పత్రికా మిత్రులకు, ఇక్కడ ఆహ్వానించిన డాక్టర్ గారికి, వారి సిబ్బందికి, మేము వస్తున్నట్టే వచ్చిన ఆర్డీఓ గారికి, అందరు కూడా మహిళా Congress అధ్యక్షురాలు అనురాధ మేడం గారికి, అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలా ఇది గొప్ప సందర్భం. 2023 ఎన్నికలలో అందరూ కలిసి పనిచేసినారు, ఇప్పుడు కూడా కలిసి పనిచేయాలి. ఎవరైనా ఉంటే నా దగ్గర రావాలి. నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చే ప్రతి విషయం కూడా నా దగ్గర రావాలి. వచ్చిన తర్వాత నేను కాదంటే ఎంపీ గారి దగ్గర వెళ్ళి, అది కూడా నేను కరెక్ట్ చెప్తున్నాను. ఇక్కడ నాయకులే చెప్తున్నా, కార్యకర్తలు చెప్తున్నా, అందరు చెప్తున్నా. మా పార్లమెంటు సభ్యులు.